14వ వచనం, మత్తయి సువార్త 24వ అధ్యాయము 14వ వచనం నేను చదువుతున్నాను చూడండి. మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమందంతటను ప్రకటింపబడును, అటు తర్వాత అంతము వచ్చును అని రాయబడింది. అంతం ఎప్పుడు వచ్చిద్ది? సంఘం ఎప్పుడు ఎత్తబడిద్ది? కొత్త ఆకాశం, కొత్త భూమి, నూతనమైన యెరూషలేం పట్టణం వాటిలోకి మనం వెళ్ళాలి అని అంటే అసలు ముందు ఇప్పుడు నెరవేరాల్సింది చూడాలి మనం. యేసు ప్రభు చెప్పిన సూచికలలో ఇది ప్రాముఖ్యమైంది. మత్తయి సువార్త 24:14 ప్రకారం ఈ రాజ్య సువార్త మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమందంతటా ప్రకటింపబడును అని రాయబడింది. ఈ మధ్య ఏంటో సువార్త సభలు పెద్దగా జరగట్లా. కోవిడ్ రాకముందు ప్రతి వీధిలో ఒక ప్రేయర్ ఉండేది, ఒక మీటింగ్ ఉండేది, జనాలు బహిరంగ సభలు పెట్టేవాళ్ళు. ఇప్పుడు అసలు సువార్త సభలే తక్కువైపోయినాయి. ఎవరు పెడుతున్నారు? ఎవరైనా పెట్టినా అనకూడదు, విమర్శించకూడదు. అందరు డబ్బుల కోసమే పెడుతున్నారు. నేను ఎవరిని విమర్శించట్లా. మీటింగ్ పెట్టారు అని అంటే డబ్బులు వసూలు చేయటమే అవుతుంది. ఈ 3 రోజులు మీటింగ్ పెట్టాము, ఈ మీటింగ్కి ఇంత ఖర్చు అయింది, మీరు ఇంతమంది స్పాన్సర్ చేయాలి, ఈ మీటింగ్ ఇది అది అది కంప్లీట్ బిజినెస్ అయిపోయింది. మరి నాకు ఇప్పుడున్న ఈ టెక్నాలజీలో, ఇప్పుడున్న ఈ ప్రకటించే విధానంలో నాకేమీ నచ్చట్లా. నా చిన్నప్పుడు అక్కడక్కడ మీటింగులు జరుగుతూ ఉంటే చూసేవాడిని, దూరం నుండి చూసేవాడిని. ఆ మీటింగులు ఎక్కడ చూసినా అప్పట్లో మీటింగులు జరిగాయి. ఆ మీటింగుల్లో ఇట్లా డబ్బులు అడిగేవాళ్ళు కాదు. వాళ్ళు ఏం అడిగేవాళ్ళు అంటే, మైక్లో నుండి ఒక లాస్ట్ వాక్యం అయిపోయిన తర్వాత ఒక వాయిస్ వినబడేది, ఒక అనౌన్స్మెంట్ వినబడేది. వాళ్ళు ఏం చెప్పేవాళ్ళు అంటే, ఈరోజు మీలో ఎంతమంది యేసు ప్రభుని అంగీకరిస్తున్నారో మీ కుడి చేతిని పైకెత్తండి అని అనేవాళ్ళు. అప్పుడు ఎవరైతే యేసు ప్రభుని అంగీకరిస్తున్నారో వాళ్ళు చేతులు పైకెత్తేవాళ్ళు. ఆ తర్వాత వాళ్ళని బ్యాప్టిజంలోకి అట్లా నడిపించేవాళ్ళు. ఎందుకు ఆ ట్రెండ్ పోయిందేమో అన్నట్టు అనిపిస్తుంది. కానీ ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి అని అంటే, ప్రవచనాలు నెరవేరుతాయి. సంఘం ఎత్తబడటానికి దానికి ముందు జరగాల్సిన ప్రవచనాలు నెరవేర్పు కాలం జరిగిద్ది. ఆ ప్రవచనాలు నెరవేరిన తర్వాత నాలాంటోడు ఏం చెబుతా ఉంటాడంటే, ఇదిగిదిగో ఇస్రాయేల్ దేశంలో యుద్ధం జరుగుతుంది, ఇదిగో క్రీస్తు విరోధి వస్తాడు, ఇదిగో తెగుళ్ళు వస్తున్నాయి, 666వ ముద్ర వచ్చింది, ఇప్పుడు సంఘం ఎత్తబడబోతుంది, ఇప్పుడు సంఘం ఎత్తబడబోతుంది, ఇప్పుడు సంఘం ఎత్తబడబోతుంది అని నేను చెబుతా ఉంటా.
అలా నాలాంటి వాళ్ళు చాలామంది ఇదిగో ఈ ప్రవచనం ఆ ప్రవచనం ఆ ప్రవచనం నెరవేరుతుంది, సంఘం ఎత్తబడిద్ది, సంఘం ఎత్తబడిద్ది అని చెబుతూ ఉంటారు. కానీ సంఘం ఎత్తబడదు. <laughs> అప్పుడు వాక్యం విన్నోళ్ళు వచ్చి అంటారు, అరే మీకేమైనా పిచ్చి పట్టిందా? పూర్వకాలం నుండి ఎట్లా ఉందో అట్లాగే భూమి ఉంది, ప్రజలంతే ఉన్నారు, పితరులు అంతే ఉన్నారు, అందరూ అంతే ఉన్నారు. ఇప్పుడు కొత్తగా అది నెరవేరింది, ఇది నెరవేరింది, సంఘం ఎత్తబడిద్ది అని అంటారు. ఏది మరి అన్ని నెరవేరిని యేసు ప్రభు రాకడ రాలేదు అని నవ్వుతారు వాళ్ళు. వాళ్ళు నవ్వుతున్నప్పుడు మనం అంత్య దినాల్లో ఉన్నామని అర్థం. వాళ్ళు నవ్వుతున్నప్పుడు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి అడగాలి, ప్రభువా ఎందుకయ్యా నీ రాకడ ఆలస్యం అయిపోయింది, అది నెరవేరింది, ఇది నెరవేరింది, ఇది నెరవేరిపోయింది, ప్రవచనాలన్నీ నెరవేరిపోయింది, నువ్వెందుకు రావట్లేదు ప్రభువా అంటే యేసు ప్రభు చెబుతాడు, అరే ఇంకా రక్షణ పొందాల్సిన వాళ్ళు, మారు మనసు పొందాల్సిన వాళ్ళు ఇంకా భూమి మీద చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ సువార్త ప్రకటింపబడిన తర్వాత సంఘం ఎత్తబడిద్ది అని యేసు ప్రభు అంటారు. మరి అది ఆయన ఇష్టం. ఇప్పుడు కొత్త ఆకాశాన్ని కొత్త భూమిని ఆయనే సృష్టించుకుంటున్నాడు. ఇది మనం సృష్టించేది కాదు. అది ఏదైనా కొత్త వస్త్రాలు కొనుక్కున్నారనుకోండి, అవి వేసుకోవాలని మీకు ఆశ ఉంటుంది. కొత్త ఇల్లు కట్టుకున్నారనుకోండి, తొందరగా ఆ ఇంట్లోకి మూవ్ అవ్వాలని ఆశ ఉంటుంది. కొత్తగా గోల్డ్ కొనుక్కున్నారనుకోండి, అది మీరు ధరించుకోవాలని మీకు ఆశ ఉంటుంది. కొత్తదంటే ఎవరికి ఆశ ఉండదు? కొత్త కారు కొన్నారనుకోండి, దాంట్లో ఎక్కి తిరగాలని మీకు ఆశ ఉంటుంది. కొత్తదంటే ఎవరికైనా ఎంజాయ్ చేయాలని ఆశ ఉంటుంది. దేవుడు కొత్త ఆకాశం కొత్త భూమిని సృష్టించుకుంటున్నాడు. మరి కొత్త ఆకాశం కొత్త భూమిని సృష్టించి ఇంకా లేట్ చేస్తాడు ఎందుకు? ఆయన మైండ్లో ఆల్రెడీ కొత్త ఆకాశం కొత్త భూమి గురించి ప్లానింగ్ ఉంది. ఇప్పుడున్న ఈ పాత ఆకాశం పాత భూమి గతించిపోతుంది. మరి ఇమీడియట్గా ఈ పాత ఆకాశం పాత భూమిని కాల్చేసేసి ఇమీడియట్గా కొత్త ఆకాశం కొత్త భూమిలోకి షిఫ్ట్ అయిపోవచ్చు కదా, ఎందుకు స్విచ్ అవ్వట్లేదు అని అంటే ఆయన కనికరం, ఆయన జాలి, ఆయన దయ అవి కనిపెడుతున్నాయి. రక్షణ, ప్రజలు ఇంకా రక్షించబడాలి, రక్షించబడాలి, రక్షించబడాలి. సువార్త ఎందుకో తగ్గుతుంది ఏమో అనిపిస్తుంది. చేయాల్సినంత సువార్త చేయట్లా, జరగాల్సినంత సేవ జరగట్లా, ప్రకటించాల్సినంత ఎక్కువగా ప్రకటించట్లా. సువార్త కొరకు పరితాపం చెందే వాళ్ళు తగ్గిపోయారు. దేవుని బిడ్డ, మీరు గనక ఈ లైవ్ చూస్తుంటే మీ జీవితాల్ని యేసు ప్రభుకి సమర్పించుకోండి. ఎలా సమర్పించుకుంటారంటే, మీరు చనిపోయే లోపు ఒక్కొక్కళ్ళు కోటి మందికి వాక్యం ప్రకటించాలి.
వాక్యం ప్రకటించాలి. మీరు యేసు ప్రభుకి మీరు నమ్మకంగా ఉండాలి. రేపు యేసు ప్రభు వచ్చినప్పుడు, ఆయన మీరు ఎదుర్కొనినప్పుడు యేసు ప్రభు మిమ్మల్ని చూసి బల నమ్మకమైన మంచి దాసుడా అని చెప్పాలి. మీరు చేయగలిగిన ఏకైక పని యేసు ప్రభు కోసం ఈ భూమి మీద ఏదైనా ఉంది అని అంటే అది ప్రీచింగ్. సువార్త ప్రకటించాలి, సువార్త ప్రకటించాలి. ఆ భారం మీ మీద ఉంది. మీరు గనక ప్రతి ఆదివారం యేసు ప్రభు శరీరాన్ని, యేసు ప్రభు రక్తాన్ని గనక మీరు తీసుకుంటుంటే మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, అది తీసుకునేటప్పుడు ఆయన వచ్చు వరకు ఆయన మరణాన్ని ప్రచురించాలి. పౌలు చెప్పాడు ఆ మాట. ఆయన వచ్చు వరకు ఆయన మరణాన్ని మనము ప్రకటించాలి. యేసు ప్రభు ఎందుకు సిలువలో మరణించారు? ఆయన రక్తం ఏం చేసిద్ది? ఆయన వాక్యం ఏం చేసిద్ది? ఆయన ఆత్మ ఏం చేస్తుంది? ఆయన ఎందుకు పునరుద్ధానుడయ్యాడు? ఆయన ఎందుకు గాయపరచబడ్డాడు? ఆయన గాయముల వలన మనకేం జరిగిద్ది? ఆయన రక్తం వలన మనకేం జరిగిద్ది? ఆయన మరణ పునరుద్ధానముల వలన మనుషులకి ఏం జరిగిద్ది? ఈ విషయాన్ని మనము ప్రపంచమంతటా తెలియజేయాలి. యేసు ప్రభు ఆలస్యం చేస్తున్నాడండి. ఎందుకోసం అని అంటే రక్షణ సువార్త ప్రకటింపబడాలి. యోహాను అంటున్నాడు, నేను కొత్త ఆకాశమును కొత్త భూమిని చూచి తిని. సముద్రం ఇక లేదు. సముద్రం ఎందుకు లేదు? దానికి ఒకటే రీజన్. 1000 ఏళ్ల పరిపాలన అయిపోయిన తర్వాత ఈ భూమి మీద జనులు ఎక్కువ మంది ఉంటారు. ఇప్పుడున్న ల్యాండ్ సఫిషియెంట్గా ఉండదు. ఇప్పుడున్న భూమి ఆ 1000 ఏళ్ల పరిపాలనలో వచ్చే జనాభాకి సరిపోదు. సముద్రాన్ని దేవుడు తీసేస్తాడు. కానీ నదులు ఉంటాయి, చిన్న చిన్న సముద్రాలు ఉంటాయి. చిన్న చిన్న సముద్రాలు అని అంటే చెరువులు లాంటి పాండ్స్ ఉంటాయి, స్ట్రీమ్స్ ఉంటాయి, ఓటలు ఉంటాయి. ఆ భూమి చాలా అద్భుతంగా ఉండబోతుంది. దాని గురించి ఇంకా ఎక్కువగా రాబోయే లైవ్ కార్యక్రమంలో మనం తెలుసుకుందాం. దేవుని బిడ్డ, మీరు గనక మీ జీవితాన్ని యేసు ప్రభుకి ఇచ్చి ఉంటే సువార్త ప్రకటించండి, సువార్త సభలకి సహకరించండి, యేసు ప్రభు పని చేయండి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్.